హలో అండి, welcome back again. Appaji Rayi న్యూరాలజిస్ట్ని. ఈరోజు మనం హెడేక్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. చాలా కామన్గా వస్తూ ఉంటుంది మన జీవితాల్లో. అందరూ ఏదో ఒక టైంలో ఈ హెడేక్స్ని ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. యూజువల్గా హెడేక్స్ అనేవి ఒక డిస్కంఫర్ట్ లేకపోతే పెయిన్ ఉంటే కనుక హెడేక్ కింద డిస్క్రైబ్ చేస్తూ ఉంటాము. బట్ ఈరోజు మనము హెడేక్స్ జస్ట్ ఒక ఓవర్ వ్యూ, డాక్టర్లు ఎలాగా విభజిస్తారో, కేటగరైజ్ చేస్తారో తెలుసుకుందాము. అండ్ తర్వాత మెయిన్గా మనం మైగ్రేన్ are పార్శ్వనొప్పి గురించి డిస్కస్ చేసుకుందాం. ఓకే, సో హెడేక్స్ అనేవి రెండు రకాలు, primary headaches, secondary headaches. Primary headaches అనేవి, ప్రైమరీ అంటే హెడేక్ ప్రాబ్లమే హెడేక్. సో హెడేక్ వేరే కాజెస్ వల్ల అయితే రాదు. అదే సెకండరీ హెడేక్స్ అనుకోండి, వేరే కండిషన్ ఏదో ఉండి వేరే జబ్బు లేకపోతే వేరే కాయ ఏదైనా వచ్చింది అనుకోండి, దానివల్ల హెడేక్ వస్తుంది కదా, లేకపోతే సైనస్ ఇన్ఫెక్షన్ వచ్చి హెడేక్ వస్తుంది కదా, దాన్ని సెకండరీ హెడేక్ అంటాం అనమాట. సో ఈ ప్రైమరీ హెడేక్స్లో మూడు ఉంటాయి. మైగ్రేన్ are పార్శ్వనొప్పి, మనకి ఒక సైడ్ వచ్చి తర్వాత దబ్ దబ్ మన కొట్టుకుంటూ ఉన్నట్టు, లేకపోతే లైట్ కొంచెం సెన్సిటివ్గా ఉన్నట్టు ఉండే హెడేక్ మన మైగ్రేన్. తర్వాత వచ్చేది tension headache. Tension headache ఏంటంటే తల పట్టేసినట్టుగా, ఇలాగా నొక్కినట్టుగా ఒక రోజంతా కొంచెం అలసిపోయిన తర్వాత సాయంత్రం వస్తుంది చూడండి, అది టెన్షన్ హెడేక్ అనమాట. అదే క్లస్టర్ హెడేక్ అనుకోండి, మూడో రకం. ఇదేంటంటే క్లస్టర్ అంటే ఒక ప్రతి కొన్ని నెలలకి ఒకేసారి కొన్ని రోజులు హెడేక్స్ వస్తూనే ఉంటాయి అన్నమాట. అది కూడా ఒక సైడ్ కన్ను వెనకాలండి నీరు కారుతున్నట్టు, ముక్కులోంచి నీరు కారుతున్నట్టు ఒక పదిహేను నిమిషాల నుంచి ఒక గంట ఉండి వస్తూ ఉంటుంది. చాలా ఇంటెన్స్గా ఉంటుంది పెయిన్, అది క్లస్టర్ హెడేక్స్ అంటాం. సో నెక్స్ట్ మనము ఈ సెకండరీ హెడేక్స్ చాలా రకాలు ఉంటాయి, దేనివల్లన్నా హెడేక్ రావచ్చు. సో ఇప్పుడు జలుబు చేసింది, సైనస్లు అని ఉంటాయి కదా ఈ ఈ దుమ్ము లోపల, ఆ సైనస్ల ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకోండి, చాలా హెడ్ అంతా బరువుగా ఉండి హెడేక్ వచ్చినట్టుగా ఉంటుందన్నమాట. అలాగే ఇప్పుడు బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ ఏమైనా వచ్చింది, లేకపోతే మెనింజైటిస్ అంటాం కదా, అదేమైనా వచ్చింది అనుకోండి, అప్పుడు కూడా హెడేక్ రావచ్చు. లోపల బ్రెయిన్లో ఏమైనా కాయ ఉంటే, లేకపోతే తలకు దెబ్బ తగిలినప్పుడు, లేకపోతే ఇలాంటి ఏ కండిషన్ వలన హెడేక్ అనేది రావచ్చు. ఈ సెకండరీ హెడేక్స్ ఏంటంటే ఈ కారణం తెలిస్తే దాన్ని ట్రీట్ చేసామనుకోండి అది తగ్గిపోతుంది. అదే ప్రైమరీ హెడేక్ ట్రీట్మెంట్ వేరేగా ఉంటుంది అనమాట. ఈ ఐడియా బ్యాక్గ్రౌండ్ తోటి మనం ఇప్పుడు మైగ్రేన్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. పార్శ్వనొప్పి. సో ఈ మైగ్రేన్స్ అనేవి యూజువల్గా మనకి ఆడవారిలో ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇది ఒక హెడేకే కాదు, యాక్చువల్లీ ఒక నరాల జబ్బు లాంటిది అనమాట. అండర్స్టాండింగ్ ఎక్కువ తెలుసుకునే కొద్దీ నరాలు పాత్వేస్ లేకపోతే దాంట్లో ఉన్న న్యూరో ట్రాన్స్మిటర్స్ కూడా ఎఫెక్ట్ చేస్తుంది అని చెప్పేసి పరిశోధకులు చెప్తారు. తర్వాత ఈ మైగ్రేన్ చాలా ఫేజెస్లో వస్తుంది. అంటే అది రావడమే ఒక ముందే ఒక ఏదో తేడాగా ఉంది వాతావరణంలో, లేకపోతే అలసట ఎక్కువ ఉంది, మూడ్ మారింది, ఆ టైప్లో ఒక చేంజ్ వస్తుంది. ఏది ఒక రోజు ముందు రావచ్చు, లేకపోతే కొన్ని గంటల ముందు రావచ్చు. అది ప్రోడ్రోమ్ అంటాం. యూజువల్లీ మైగ్రేనర్స్ చెప్తారనమాట. ఆ తర్వాత ఆరా వస్తుంది. ఆరా అనేది ఇప్పుడు మైగ్రేన్ వచ్చే ముందు కొంతమంది zigzag lines, flashy lights లాగా కంటి చూపులో వస్తుంది, లేకపోతే నీటి చుక్కల్లాగా మసగ్గా ఉన్నట్టు ఉంటుంది, లేకపోతే ముఖం మీద ఇలా తిమ్మిరిలాగా వస్తున్నట్టు గట్ట చెప్తారు. అది ఆరా అంటాం అనమాట. అది అందరిలో ఉండదు, కాకపోతే కొంతమందిలో ఎవరైతే ఎవరిలో అయితే వస్తుందో వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. తర్వాత యాక్చువల్ హెడ్ ఏక్ వస్తుంది అనమాట. అది హెడ్ ఏక్ వన్ సైడ్గా ఉంటుంది యూజువల్గా. అది దబా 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 అని థ్రాబింగ్ హెడ్ ఏక్ అంటాం, అలా కొట్టుకుంటుంది. ఆ టైంలో లైట్కి కూడా సెన్సిటివ్ అయిపోతారు, అంటే బ్రైట్ లైట్ చూడలేరు అనమాట. అలాగే సౌండ్ కూడా చాలా సెన్సిటివ్ అవుతారు. సో వీళ్ళు యూజువల్గా డార్క్ రూమ్లోకి వెళ్ళి పడుకుని ఇంకా మళ్ళీ లేగాలనిపించదు. ఆ టైప్ ఆఫ్ హెడేక్ అనమాట అది మైగ్రేన్ హెడేక్ అనేది. ఒక గంట ఉండొచ్చు, రెండు గంటలు ఉండొచ్చు, కొంతమంది కొన్ని రోజులు కూడా ఉండొచ్చు. అది అయిపోయిన తర్వాత పోస్ట్ డ్రోమ్ అంటాం. మొత్తం అలసిపోయి డ్రే ఎనర్జీ డ్రైన్ అయిపోయినట్టు ఫీల్ అవుతారనమాట. యూజువల్గా మైగ్రేన్కి ఫ్యామిలీ హిస్టరీ కూడా ఉంటుంది. అలాగే ట్రిగ్గర్స్ ఉంటాయి. సో ఇప్పుడు ఎక్కువ స్ట్రెస్, లేకపోతే యాంగ్జైటీ, లేకపోతే సర్టెన్ ఫుడ్స్ ఏమైనా తింటే చాక్లెట్, లేకపోతే కొంతమంది ఒక కలోన్, ఒక సెంట్ ఎక్స్పోజర్ ఏమైనా వచ్చినప్పుడు వాళ్ళకి మైగ్రేన్ ట్రిగ్గర్ అవుతుంది అనమాట. అలాగే వాతావరణం ఈ టెంపరేచర్ చేంజెస్లో కూడా కొంతమందికి మై ఈ అది అందరిలోని ఒక్కొక్క రకం ఏదో ఒకటి ఉండొచ్చు. ఎవరికైతే ఈ మైగ్రేన్ హెడేక్స్ ఇలా వస్తున్నాయో వాళ్ళకి ఏమి ట్రిగ్గర్ చేస్తుంది అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం అనమాట. సో అది తెలుసుకుని అది అవాయిడ్ చేసుకున్నారనుకోండి, హెడేక్ నుంచి చాలా రిలీఫ్ ఉంటుంది. ఈ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు యూజువల్గా ఆ ముందు ఏం తిన్నారు, లేకపోతే ఆ ముందు ఏమి ఎక్కడికన్నా వెళ్ళారా, ఇలా అన్నీ కనుక్కుని దాన్ని బట్టి ఓహో దీనివల్ల వచ్చిందేమో అని చెప్పేసి నిర్ధారించడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. తర్వాత దీనికి ట్రీట్మెంట్స్ ఏం చేస్తాం? మైగ్రేన్ యూజువల్గా ఇప్పుడు ఇప్పుడే చెప్పినట్టు హెడేక్ డైరీ మెయింటైన్ చేసుకున్నాం అనుకోండి, అవి నిద్ర సరిగ్గా లేదు దానివల్ల హెడేక్ వచ్చింది, లేకపోతే సరిగ్గా ఇలాగే వేరే ఏదో పదార్థం తిన్నాం దానివల్ల హెడేక్ వచ్చింది అనుకోండి, అవి అవాయిడ్ చేస్తే ఈ హెడేక్ ప్రివెంట్ చేసుకోవచ్చు. అది కాదు అయినా సరే వస్తుంది, మనం ఏమి ఐడెంటిఫై చేయలేకపోతున్నాం అంటే అప్పుడు మందులు ట్రీట్మెంట్ ఇస్తాం అనమాట. దాంట్లో రెండు రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి. అక్యూట్ ట్రీట్మెంట్, అక్యూట్ అంటే ఇప్పుడు హెడేక్ వచ్చింది, హెడేక్ నొప్పి తగ్గించాలి, ఒక ఎపిసోడ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఎలా తగ్గించాలనేది అక్యూట్ ట్రీట్మెంట్ అనమాట.
దానికి మామూలుగా మన టైలెనాల్ లేకపోతే ఐబుప్రోఫెన్ లేకపోతే ఇలాంటి తలనొప్పి వచ్చిందని మాత్ర వేసుకుంటారు కదా, అలాంటివి వేసుకోవచ్చు. అలాగే ట్రిప్టాన్స్ అని ఉంటాయి, అవి కూడా వేసుకోవచ్చు. అవి అవి ఎప్పుడు పనిచేస్తాయంటే కరెక్ట్గా మనకి ఆరా అని చెప్పాం కదా, ఈ ముందు ఫ్లాషీ లైట్స్ లేకపోతే దగదగ నీళ్లు చుక్కల్లాగా ఏమన్నా ఇది వచ్చినట్టు, తిమ్మిర్లు వచ్చినట్టు అలాగే ఏమన్నా వచ్చి హెడేక్ రాకముందు పసిగట్టారనుకోండి, అప్పుడు ఈ ట్రిప్టాన్స్ అనేవి వేసుకుంటే ఆ హెడేక్ స్టాప్ చేస్తుంది అనమాట. ఒక అరగంట ముందు లేకపోతే ఒక గంట ముందు టైం ఉందంటే అప్పుడు వేసుకోవాలి. అదే అక్యూట్ ట్రీట్మెంట్ కాకుండా ప్రొఫిలాక్టిక్ ట్రీట్మెంట్ అని చెప్తాం. అదేంటంటే హెడేక్ వచ్చినా రాకపోయినా రోజు ఏదో ఒక మందు వేసుకోవాలి. అది ఎవరిలో సజెస్ట్ చేస్తామంటే యూజువల్గా కొంతమందికి ఈ హెడేక్ రోజు వస్తూ ఉంటుంది, నెలలో ఒక నాలుగు రోజుల కంటే ఎక్కువ లేకపోతే పదిహేను రోజులు వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. థ్రెషోల్డ్ ఆ పదిహేను రోజులు లేకపోతే ఇంకా హెడేక్ ఎప్పుడూ వస్తుంది అనుకోండి, వాళ్ళు ఇంక రోజు ఏదో మందు వేసుకుంటూ ఉండాలి. దాని బదులు ఈ ఎపిసోడ్స్ రాకుండా ఈ ప్రొఫిలాక్టిక్ మెడికేషన్ అనేది వాడతాం అనమాట. దీంట్లో చాలా రకాలు ఉంటాయి. యాంటీ డిప్రెసెంట్స్, సీజర్స్ వాడే మందులు దీంట్లో వాడతాము. అండ్ మైగ్రేన్ స్పెసిఫిక్గా సిజిఆర్పి రిసెప్టర్ బ్లాకర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా వాడతాం అనమాట. సో ఈ వాడితే ఈ ఓవరాల్ నెలలో ఈ ఎపిసోడ్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా తగ్గుతాయి అన్నమాట. అదే కాకుండా ఇంకా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చాలా చేసుకోవాలి. ఇప్పుడు స్ట్రెస్ తగ్గించుకోవాలి, స్లీప్ బాగా పడుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. అలాగే హెడేక్ డైరీలో రాసినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ అవాయిడ్ చేయాలి. అది మైగ్రేన్కి మేనేజ్మెంట్ అనమాట. సో ఈ హెడేక్స్ వచ్చిన వాళ్ళు కొంతమంది హెడేక్ ఏంటో తెలియక ఏదో రోజు ఏదో టాబ్లెట్ వేసుకుంటున్నాం అన్నట్టుగా కాకుండా స్పెసిఫిక్గా న్యూరాలజిస్ట్కో లేకపోతే ఒక జనరల్ ఫిజిషియన్కో సంప్రదించండి. ఎందుకంటే ఇవి చాలా ట్రీటబుల్. మీరు ఈ హెడేక్తో సఫర్ అవ్వకూడదు. Once it's migraine it's manageable. So ఈ టైప్ ఆఫ్ హెడేక్స్తో ఉన్నాయి లేకపోతే వేరే రకమైన హెడేక్స్ ఏమన్నా మీకు ఉన్నాయి అనుకుంటే తప్పకుండా వెళ్ళి చూపించుకోవాలి. At the same time red flags ఉంటాయి. అంటే మనం ఎప్పుడైతే చాలా జాగ్రత్తగా ఉండాలనేది అయితే ఒక్కొక్కసారి చెయ్య వీక్ అవడమో లేకపోతే ముఖం లాగేయడమో లేకపోతే మాట మారడమో సరిగ్గా వినపడకపోవడమో ఇలాంటివన్నీ హెడేక్తో వచ్చినాయి అనుకోండి. ఆర్ ఎవరన్నా అరవై ఏళ్ళు వయసు ఉన్న వాళ్ళలో ఏమన్నా హెడేక్స్ కొత్తగా వచ్చినాయి అనుకోండి, అవన్నీ చాలా జాగ్రత్తగా వెంటనే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి బ్రెయిన్ ఇమేజింగ్ లేకపోతే చెకప్ చేయించుకోవడం చేయించుకోవాలి. ఎందుకంటే ఈ బ్రెయిన్ ట్యూమర్స్ లేకపోతే సివియర్ కాజెస్ ఉండేవి కాజ్ చేయొచ్చు అనమాట, స్ట్రోక్స్ అలాంటివి. సో ఈ ఆ టైంలో మాత్రం ఎమర్జెన్సీగా డాక్టర్ గారి దగ్గర చూపించుకోవాలి. ఈ హెడేక్స్ అనేవి చాలా మందిలో ఉంటాయి. ఏదో హెడేకే కదా అనుకుని చెప్పేసి లైట్గా తీసుకోవద్దు. ఓపెన్గా మాట్లాడండి. ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పండి. వాళ్ళు చాలా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చినాయి, ఇప్పుడు మీకు చాలా రిలీఫ్ వస్తుంది. సో అంటిల్ నెక్స్ట్ టైం మీకు ఏమైనా క్వశ్చన్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Until next time, bye.